ప్రాచీన భారతదేశ శాస్త్రవేత్తలు. భారతదేశం అనగానే ఒక సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు, ఆధ్యాత్మిక భావాలు కలిగిన దేశంగా ప్రపంచం మొత్తం చూస్తుంది. విజ్ఞానం, సాంకేతిక విజ్ఞానం అంతగా లేని దేశంగా కొంతమంది చూస్తుంటారు. ప్రపంచమే కాదు, మన దేశ ప్రజలకు కూడా తెలియని విషయం ఒకటి ఉంది. ఈ మధ్య కాలాలలో ప్రపంచం కూడా ప్రాచీన భారతదేశం గొప్ప విజ్ఞానంతో పాటు సాంకేతిక విజ్ఞానం కూడా ఉందని మన దేశ ప్రజలు, విదేశీయులు గుర్తిస్తున్నారు. భారతదేశంలో ఎన్నో ప్రాచీన విశ్వవిద్యాలయాలున్నాయి. వాటిలో ఎంతోమంది దేశ విదేశీయులు విద్యను అభ్యసిస్తున్నారు. అవన్నీ ఇప్పుడు చరిత్రగా మిగిలిపోయాయి. ప్రాచీన భారతదేశ విజ్ఞానం, సాంకేతిక విజ్ఞానం, వాటిలో పరిశోధనలు చేసిన శాస్త్రవేత్తలు వారు ఏ కాలానికి చెందినవారు అనే విషయం అంతగా లేదు. అది తెలుసుకోవటం ఎంతో అవసరం. క్రమసంఖ్య ఒకటి, శాస్త్రవేత్త సుశ్రుత, క్రీస్తు పూర్వం ఆరు వందల సంవత్సరాల క్రితం. విభాగం వైద్యశాస్త్రం, బిరుదు శస్త్రచికిత్స పితామహుడు. మనిషి శరీరం గురించి మరణించిన వారి మీద ప్రయోగాలు చేసి తెలుసుకున్నాడు. శస్త్రచికిత్స వైద్యంలో అతి ఉన్నతమైన విధానమని పేర్కొన్నాడు. సుశ్రుత రచించిన సుశ్రుత సంహితలో పదకొండు వందల రకాల రోగాల గురించి, ఇరవై ఆరు రకాల జ్వరాల గురించి, ఎనిమిది రకాల కామెర్ల గురించి, ఇరవై రకాల మూత్ర సంబంధిత ఇబ్బందుల గురించి రాశారు. ఏడు వందల అరవై మొక్కలు, చెట్లు, వాటి ఉపయోగాలు, చికిత్స విధానం వివరించారు. వంటింట్లో తయారు చేసుకుని వాడుకునే విధంగా మిరియాలు, నువ్వులు, యాలకులు, దాల్చిన చెక్క, అల్లం మొదలైన వాటి గురించి కూడా వివరంగా చెప్పారు. మృతదేహాన్ని ఎలా శుభ్రం చేసి సంరక్షించాలో అధ్యయనం కోసం వారు వివరంగా చెప్పారు. సుశ్రుత చర్మానికి సంబంధించిన శస్త్రచికిత్స మరియు కళ్ల శుక్లాలు తీయడం ప్రపంచానికి నేర్పాడు. ఈ శస్త్రచికిత్సలు ఎలా చేయాలో వివరంగా రాశారు. ప్రస్తుత వైద్యులు చేసే విధానం సుశ్రుత చేసిన విధానం ఒకే విధంగా ఉంది. అంటే ఆయన అప్పుడే ఎంత పురోగతి సాధించారో మనం అర్థం చేసుకోవచ్చు. చికిత్సకు ఉపయోగించే పరికరాలు కూడా ఎలా ఉండారో చెప్పారు. అవి ఇప్పటికీ ఎలానే ఉన్నాయి. రెండు, చరక, క్రీస్తు పూర్వం మూడు వందలు, వైద్యశాస్త్రం. ఈయనగా బిరుదు వైద్యశాస్త్ర పితామహుడు. చరక కనిష్క మహారాజు ఆస్థాన రాజవైద్యుడు. చరకుడిని భారత వైద్యశాస్త్రం సామాన్య శాస్త్ర పితామహుడు అని అంటారు. ఆయన రచించిన చరక సంహితలో ఎన్నో రకాల రోగాలు, అవి రావడానికి కారణాలు, వాటికి చేయాల్సిన చికిత్స గురించి చెప్పారు. జన్యుపరమైన విషయాలను కూడా ఆయన ఈ పుస్తకంలో రాశారు. జీర్ణక్రియ, జీవక్రియ మరియు రోగనిరోధక శక్తి ప్రాముఖ్యతను చెప్పారు. చరక సంహితలో రోగానికి చికిత్స కన్నా నిర్మూలించడం ఉత్తమం అని చెప్పారు.
ఇక మూడు బౌధాయాన్, క్రీస్తు పూర్వం ఎనిమిది నుంచి ఏడవ శతాబ్దంలో గణిత శాస్త్రం, గణిత శాస్త్ర పితామహుడు. గణిత శాస్త్ర వికాసానికి ఆయన ఎంతగానో కృషి చేశారు. ఇంగ్లీష్ వారికన్నా ఎంతో కాలం ముందు గణితంలో ఎన్నో విషయాల గురించి పరిశోధన చేసి విశ్లేషణ ఇచ్చారు. బౌధాయనుడు గణిత శాస్త్రంలో ఎంతో ఎక్కువ చర్చించే పిఐ అంటే నిష్పత్తి యొక్క విలువను మొట్టమొదట కనుక్కున్నాడు. పై అంటే విలువ వృత్తం పరిధిని మరియు చుట్టుకొలతను గణించటానికి ఉపయోగిస్తారు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన పైథాగరస్ సిద్ధాంతాన్ని బౌధాయనుడు సులవా సూత్రం అని ఆవిష్కరించాడు. బౌధాయనుడు గణిత శాస్త్రంలో ఎంతో ఎక్కువగా చర్చించే పిఐ అంటే పై యొక్క విలువను మొట్టమొదట కనుక్కున్నాడు. కన్నాడ క్రీస్తు పూర్వం ఆరు రెండు ఖగోళ శాస్త్రం మరియు తత్వశాస్త్రం. కానడ అసలు పేరు ఆళుక్య. కానడ వైశేషిక పాఠశాలను స్థాపించాడు. వైశేషిక పాఠశాల భారతదేశంలోని ఆరు తత్వ పాఠశాలల్లో ఒకటి. చిన్నతనం నుంచే కణాలలో ఆయనకున్న ఆసక్తి ఆయనకు కానడ అనే పేరు వచ్చింది. విశ్వం కణాలతో నిర్మించబడింది అని మొదట చెప్పింది కన్నడ. ఈ కణాలు కంటికి కనపడవు. వీటిని విరగ్గొట్టడం కానీ నాశనం చేయటం కానీ సాధ్యపడదు. ఐదు మహావీరాచార్య, క్రీస్తు శకం తొమ్మిది గణిత శాస్త్రం. మహావీరాచార్య ఒక జైన్ మత గురువు. ఆయన గణిత సార సంగ్రహ అనే గణిత శాస్త్ర పుస్తకం ఎనిమిది వందల యాభై ఏడులో రాశారు. వివిధ జైన మత పుస్తకాలలో కూడా గణిత శాస్త్రంకు సంబంధించిన విషయాలను చేర్చించారు. వర్గ సమీకరణాలు, క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్, సంఖ్యా శ్రేణులు, నంబర్ సిరీస్, సంవర్గమానం, లాగరిథమ్స్, సమితి సిద్ధాంతం, సెట్ థియరీ, బీజగణితం, ఆల్జిబ్రా ఎట్సెట్రా. ఇంగ్లీష్ వారికన్నా ఎంతో ముందు ఎల్సిఎం అంశం మహావీరాచార్య తన పుస్తకంలో చేర్చించారు. ఆరు నాగార్జున, క్రీస్తు శకం నూట యాభై రెండు వందల యాభై ఖనిజ శాస్త్రవేత్త. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన శాస్త్రవేత్త ఆచార్య నాగార్జున ప్రయోగాలతో మూలకాలను బేస్ ఎలిమెంట్స్ బంగారంగా మార్చే ప్రయత్నం చేశారు. ఆయన ప్రయోగాలు సఫలం కాలేదు కానీ బంగారంలా మెరిసే ధాతువుని అభివృద్ధి చేశారు. దానిని మనం ఈనాటికి గిల్టు నగలు చేయటంలో వాడతాం. దాని మెరుపు అసలైన బంగారంలా ఉంటుంది. ఆచార్య నాగార్జున తన పుస్తకం రసరత్నాకరంలో బంగారం, వెండి, రాగి ఇతర ధాతువులు ఎలా వెలికి తీయాలో, ఎలా శుభ్రం చేసుకోవాలో ఆయన చాలా క్షుణ్ణంగా వివరించారు. ఏడు పతంజలి, క్రీస్తు శకం నాలుగు వందల సంవత్సరం క్రితం వైద్యశాస్త్రం మరియు యోగా. మందులు వాడకుండా వైద్యం చేసే విధానం యోగా. యోగా ప్రాచీన భారతదేశంలో విస్తృతంగా ప్రచారంలో ఉండేది. యోగా ఆయుర్వేద శాస్త్రం యొక్క సంకీర్ణ శాస్త్రం. ఆయుర్వేదం మొక్కల మూలికల వాడి రోగాలు నయం చేసే విధానం. యోగాలో చికిత్స విధానం శరీరం మరియు మనసు కూడా జరుగుతుంది. మనలోని ఇంద్రియాలను బాహ్య ప్రపంచం నుంచి వేరు చేసి చికిత్స చేస్తారు. శారీరక యోగా మరియు ముద్రలు శరీరానికి సంబంధించిన చికిత్స చేస్తుంది. యోగా వేదాల నుంచి వచ్చింది.
ధ్యానం యోగాలో ఒక ప్రధానమైన ప్రక్రియ. ధ్యానం వల్ల జీవశక్తి శుభ్రపడి మనలో అద్భుతమైన తేజాన్ని నింపుతుంది. శారీరక యోగాను హఠ్ యోగా అని, ధ్యానాన్ని రాజయోగం అని పిలుస్తారు. ఆచార్య పతంజలి యోగ సూత్రాన్ని రచించారు. ఓం అనే శబ్దం విశ్వధ్వని అని, అది నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది అని, దాని యొక్క రహస్యం యోగా ద్వారా తెలుసుకోవచ్చు. యోగా సూత్రాలతో పాటు ఆచార్య పతంజలి వైద్యశాస్త్రం గురించి ఒక గ్రంథం రాశారు. పాణిని వ్యాకరణంపై ఒక గ్రంథం రచించారు. దాని పేరు మహాభాషయ. ఎనిమిది ఆర్యభట్ట, క్రీస్తు శకం నాలుగు వందల డెబ్బై ఆరు ఐదు వందల యాభై. గణిత శాస్త్రం మరియు ఖగోళ శాస్త్రం. భారతీయ శాస్త్రజ్ఞుల్లో అతి ప్రసిద్ధుడు ఆర్యభట్ట. గణిత శాస్త్రం మరియు ఖగోళ శాస్త్రంలో ఎన్నో ఆవిష్కరణలు చేశాడు. గణిత శాస్త్రంపై ఆర్యభట్టీయ అనే పుస్తకం రచించాడు. ఈ పుస్తకంలో ఆర్యభట్ట సంఖ్యా సిద్ధాంతం, రేఖాగణితం, జియోమెట్రీ, త్రికోణమితి ట్రిగ్నోమెట్రీ మరియు బీజగణితం ఆల్జిబ్రా సున్నాను ఆవిష్కరించి అది కేవలం ఒక సంఖ్య కాదు, ఒక చిహ్నం అని చాటాడు. సున్నాని ఆవిష్కరించడంతో ప్రతికూల సంఖ్యలన్నవి ఆవిర్భావంలోకి వచ్చాయి. ఆర్యభట్ట భూమికి చంద్రునికి మధ్య దూరాన్ని కూడా కొలిచి చెప్పారు. ఖగోళ శాస్త్రంలో ఆర్యభట్ట యోగాదానం చాలా ఉంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంది అని చెప్పిన మొదటి వ్యక్తి ఆర్యభట్ట. చంద్రుడు మరియు ఇతర గ్రహాలు ప్రతిబింబించిన సూర్యకాంతిని వల్ల మెరుస్తున్నాయి అని, సూర్యగ్రహణం చంద్రగ్రహణం సంభవించేది రాహుకేతు వల్ల కాదు అని చెప్పింది కూడా ఆర్యభట్టనే. తొమ్మిది వరాహమిహిర, క్రీస్తు శకం ఐదు వందల ఐదు ఐదు వందల ఎనభై ఏడు. గణిత శాస్త్రం, జ్యోతిష శాస్త్రం మరియు ఖగోళ శాస్త్రం. వరాహమిహిర గుప్తకాలానికి చెందినవాడు. జలశాస్త్రం, హైడ్రోలజీ, జీవావరణ ఎకోలజీ, భూగర్భ శాస్త్రం జియాలజీ అంశంలో ఎంతో కృషి చేశారు. భూగర్భంలో నీరు ఉందో లేదో చెదలు మొక్కలు సూచిస్తాయి అని చెప్పారు. నీరు ఉన్నది అని ధృవీకరించే ముప్పై మొక్కలు, ఆరు జంతువుల పేర్లు ఇచ్చారు. భూకంపం గురించి వివరించే బృహత్ సంహిత రచించారు. భూకంపం వచ్చే ముందు సూచనలు, గ్రహాల ప్రభావం, సముద్ర గర్భంలో జరిగే మార్పులు, భూగర్భంలో నీటి స్థాయి మరియు జంతువుల ప్రవర్తన ఈ పుస్తకంలో చాలా వివరంగా వివరించారు. వరాహమిహిర జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో కృషి చేశారు. ఆయన చెప్పిన విషయాల్ని శాస్త్రీయంగా ధృవీకరించారు కూడా. ఇక పది బ్రహ్మగుప్త, క్రీస్తు శకం ఐదు వందల తొంభై ఎనిమిది ఆరు వందల డెబ్బై మధ్యకాలం. గణిత శాస్త్రం మరియు ఖగోళ శాస్త్రం. బ్రహ్మగుప్త గణిత శాస్త్ర ప్రావీణ్యుడు. ఆయన చేసిన ప్రయోగాలతో గణిత శాస్త్రం ఎంతో అభివృద్ధి చెందింది. గణిత శాస్త్రంలో మొదట నేర్పించే ఎక్కాలు బ్రహ్మగుప్తే రచించారు. సున్నా మరియు ప్రతికూల సంఖ్యలతో ఎన్నో ప్రయోగాలు చేశాడు. ఆయన రచించిన బ్రహ్మస్ఫుట సిద్ధాంతిక భారతీయ గణిత శాస్త్రాన్ని అర్థం చేసుకోవడానికి అరబ్ దేశస్థులు ఉపయోగించేవారు. పదకొండు భాస్కరాచార్య, క్రీస్తు శకం ఒక వెయ్యి నూట పద్నాలుగు ఒక వెయ్యి నూట ఎనభై ఐదు మధ్యకాలం. గణిత శాస్త్రం. భాస్కరాచార్య రచించిన సిద్ధాంత శిరోమణి గణిత శాస్త్రంకు సంబంధించిన నాలుగు అంశాలను చెప్పింది. లీలావతి అర్థమెటిక్, బీజగణితం ఆల్జిబ్రా, గోళాధ్యాయం స్పియర్ మరియు గ్రహగణితం మ్యాథమెటిక్స్ ఆఫ్ ప్లానెట్స్. బీజగణిత సమస్యలను పరిరక్షించడానికి చక్రవాత అనే సూత్రం కనుక్కున్నారు. పంతొమ్మిదవ శతాబ్దంలో జేమ్స్ టేలర్ అనే ఆంగ్ల గణిత శాస్త్రవేత్త లీలావతిని అనువదించి ప్రపంచానికి చాటాడు. దీనిలో చెప్పబడినవి కొంతమందికి మాత్రమే. ఇంకా ఎందరో వివిధ శాఖల్లో పరిశోధనలు చేసి మానవాళికి సేవలందించిన వారున్నారు. పూర్వం విజ్ఞానం ప్రకృతిని కాపాడి మనిషికి శారీరక మానసిక చైతన్యానికి కారణమైనప్పుడే దానికి సార్థకత అని భావించేవారు. మన ప్రాచీన భారతదేశ శాస్త్రవేత్తల్లో కొందరి గురించి మనం క్లుప్తంగా తెలుసుకున్నాం. ఇంకా ఇలాంటివి చాలా విషయాలు, చాలా అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీకు అందించాలనే మా ప్రయత్నం. మా ప్రయత్నాన్ని మీరు చేయాల్సిందల్లా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, తద్వారా మీ సూచనల్ని సలహాల్ని మాకు అందించటం. తప్పకుండా అందిస్తారు కదా.